కావ్య ఇంట్లోంచి అడుగు బయట పెట్టినప్పటి నుంచి దుగ్గిరాల కుటుంబం పరిస్థితి మొత్తం ఒక్కసారిగా కూలబడిపోయినట్టుగా అయిపోతుంది. కావ్య పుట్టింటికి వెళ్ళిందన్న మాటే కానీ ధ్యాస అంతా తన అత్తయ్య గారి మీదే ఉంటుంది. ఎలా ఉందో ఏమో, ఈయన ఏం చేస్తున్నారో అన్నట్టుగా. కానీ రుద్రాణి మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. పార్టీలు చేసుకుంటూ ఉంటుంది కొడుకుతో కలిసి. నేను ఇన్నాళ్ళకి అనుకున్నది అనుకున్నట్టుగా విజయం సాధించేశాను అని. కానీ రాజ్ మాత్రం ఎంతగా బాధపడిపోతూ ఉంటాడు, అమ్మకి ఎప్పుడు బాగవుతుందో, ఎప్పుడు కోమాలోంచి బయటకు వస్తుందో అన్నట్టుగా. కానీ కావ్య విషయంలో రాజ్ తీసుకునే నిర్ణయం మాత్రం ఎవ్వరికీ నచ్చదు. అయితే అమ్మమ్మ గారు రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏదో ఆవేశంలో చేశావు తెలుసుకుంటావు అనుకున్నాను, మరి ఇంత మూర్ఖత్వం ఏంట్రా, మీ తాతయ్య గారు కుమిలిపోతున్నారు, ఆయన కళ్ళ ముందరే ఈ సామ్రాజ్యం నేలమట్టం అయిపోతుంది అన్నట్టుగా అనేది చెప్తూ ఉంటే, మీరు ఎన్ని చెప్పినా కావ్యను మాత్రం నేను తీసుకొచ్చేదే లేదు, తనంతటి తను వచ్చినా కూడా నేను ఊరుకున్నానమ్మా అనేది చెప్పడంతో రాజ్ మీద అసహ్యం ఇంకా పెరిగిపోతుంది అమ్మమ్మకు. నీ తప్పుల్ని ఎన్ని క్షమించిందిరా, ఇంట్లో మేమెవరూ నమ్మలేదు ఒకానొక టైంలో, కానీ కావ్య మాత్రమే నిన్ను నమ్మింది, ఇప్పుడు నువ్వు కావ్యాన్ని నమ్మలేకపోతున్నావా అంటూ నిందిస్తూ ఉంటుంది రాజ్ని.